BJPతోనే పట్టుభద్రులకు ఉద్యోగస్తులకు న్యాయం జరుగుతుందని బీజేపీ రాష్ట్ర నాయకులు రఘువీరారెడ్డి, కొల్చారం మండల బీజేపీ అధ్యక్షులు హరీష్ అన్నారు. కొల్చారంలో బీజేపీ నాయకులు పట్టుభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ 317 జీవో ప్రధాన సమస్యగా ఉన్నాయన్నారు. ఈ జీవో వలన జోనల్ విధానంలో చార్మినార్ జోన్లోకి వెళ్లవలసిన మెదక్ కరీంనగర్ జోన్లో ఉందన్నారు. మెదక్ అంటే కరీంనగర్ అక్షర సంఖ్యలో ముందంజలో ఉండడం వల్ల మెదక్ జిల్లా వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఈ సమస్య సాధనకు బీజేపీ అభ్యర్థిని గెలిపించడమే చక్కని మార్గమన్నారు.
మన గ్రాడ్యుయేట్ మరియు టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థుల మద్దతుగా మన రాష్ట్ర నాయకులు శ్రీ రఘువీరారెడ్డి గారు విచ్చేశారు. ఈరోజు మనము అభ్యర్థి దగ్గరగా వెళ్తున్నప్పుడు మనకు అలా స్పందన చూస్తే కంపల్సరీగా భారీ ఎత్తుతో మనం గెలుస్తున్నామని మనకు తెలుస్తుంది. ఈ రోజైనా ఇంత ముందు వరకైనా కానీ విద్యార్థుల గ్రాడ్యుయేట్లకు సంబంధించి కానీ మరియు టీచర్ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాడింది భారతీయ జనతా పార్టీ. ఇంతకుముందు బండి సంజయ్ గారు కూడా 371 జీవో పైన పెద్ద ఎత్తున ఉద్యమించి 317 ఉద్యమించి పెద్ద ఎత్తున ఉద్యమించి జైలు కూడా వెళ్ళినారు, మీకు తెలిసిన విషయమే. ఈ రోజు దాన్ని మనసులో పెట్టుకుని మన టీచర్ సంబంధించిన ఓటర్లు కూడా మనకు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. అలాగే ఈ రోజు ఉన్న ఒక సమస్య ఏంటంటే మనం సిరిసిల్ల జోన్లో కలపడం జరిగింది. దాన్ని చార్మినార్ జోన్కి మార్చడానికి ఈ బీజేపీ అభ్యర్థి అయితే గెలిస్తేనే మనకు అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న పట్టభద్రులు నమ్ముతున్నారు. అలాగే ఈ రోజు మన మండలంలోని ఊరు ఊరు కానీ గ్రామ గ్రామాన్ని మనం తిరుగుతుంటే ఒకటే ఉంది, పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి స్పందన వస్తుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క 2 రోజులు మనం ఇంకా కొంచెం ఎక్కువ శ్రమించి ఇంకా మనం అందరినీ మనం సందర్శించినట్టయితే మనకు ఇంకా మనం ఇంకా నాడి తెలుస్తుంది, మేము పెద్ద ఎత్తున గెలుస్తున్నామని తెలియజేస్తుంది.
జై బీజేపీ.
ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, వాళ్ళు చాలా హార్ట్ఫుల్గా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం జరుగుతుంది. మేము ఎక్కడ పోయినా మమ్మల్ని స్వాగతిస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, టీ ఇస్తున్నారు, బిస్కెట్స్ ఇస్తున్నారు. వాళ్ళ ఇష్యూస్లో ఒక రెండు మెయిన్ ఇష్యూస్ చెప్తాను. ఒకటి వచ్చేసి ఏదైతే వాళ్ళకు ఎడ్యుకేషనల్ స్టైఫండ్ ఉందో గవర్నమెంట్ ఇప్పటికి కూడా రిలీజ్ చేయలేదు. నేను ఒక కాలేజీ పోయినాను, దగ్గర దగ్గర 2 కోట్లు పెండింగ్ ఉంది పేమెంట్. స్టూడెంట్స్కి ఏదైతే రియంబర్స్మెంట్ ఉంటుంది కదా, రియంబర్స్మెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. 2 crores ఇప్పుడు ఏదో మొన్న వాళ్ళు కోర్టుకు పోతే 20 లక్షలు ఏమో ఇచ్చారు. కాలేజెస్ ఈ విధంగా నడవడం కష్టం. సో ఈసారి ప్రైవేట్ టీచర్స్కి ఓటు హక్కు ఇవ్వడం అనేది వాళ్ళు దీన్ని ఎంతో పవర్ఫుల్గా యూజ్ చేసుకొని రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఇస్తే కానీ కాలేజీలు ఈరోజు సర్వైవ్ కావు. బీజేపీ క్యాండిడేట్ గెలిపించుకుంటే మాకు డెఫినెట్గా ఒక మేలు జరుగుతుందని ఒక ఆశ వాళ్ళలో ఉన్నది. అదేవిధంగా 3